సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Prakash Raj గారు వర్సెస్ పవన్ కళ్యాణ్ గారు అలా అయిపోయింది సార్. ఇప్పుడు ఒక వార్ నడుస్తుంది వాళ్ళ మధ్య కూడా. అంటే రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారు కొన్ని కామెంట్స్ చేశారు హిందీ భాష పైన. అంటే తెలుగు భాష మన అమ్మ అయితే హిందీ మన పెద్దమ్మ అంటూ ఆయన కామెంట్ చేశారు. దీనిపైన అటు Prakash Raj గారు ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఈ రేంజ్ లో అమ్ముడు పోయావా అంటూ కూడా ఒక ట్వీట్ చేయడం ఆ సంచలనం సృష్టిస్తుంది. ప- జనసేన సైనికులు వాళ్ళంతా కూడా ఫైర్ అవుతున్నారు Prakash Raj గారి పైన. ఎందుకు ఈ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారిని ఈయన టార్గెట్ చేసి మాట్లాడుతున్నారంటూ కూడా కామెంట్స్ చేస్తున్నారు. మరి వివాదం గురించి పవన్ కళ్యాణ్ గారి కామెంట్స్ ఏ విధంగా చూడాలి, దాని గురించి మీరేం చెప్తారు సార్?
అమ్ముడు పోబట్టే కదా ఆ స్టేట్మెంట్ ఇచ్చింది ఆయన. మన భాష ఏమో అమ్మ భాష అని చెప్పి అదేమో పెద్దమ్మ భాష అంటాము.
ఉమ్.
పెద్దమ్మ భాష పిన్నమ్మ భాష మీద గౌరవం చూపిస్తుందా అనే ప్రశ్న వేసుకుంటే, పెద్దమ్మ భాష అనే పేరుతో జరుగుతున్నటువంటి ఒక వినాశనం గురించి మాట్లాడాలి. పెద్దమ్మ భాష హిందీని రుద్దటం కాదు ఇక్కడ. హిందీ భాష ముసుగులో హిందీ భాష భాష గురించి వివాదం ఏమిటి అని ఎవడో అనుకుంటాడు, మూలను కూర్చున్నవాడు ఎవడో. అలా అనుకోవడం కోసం ఈ డ్రామా నడుపుతున్నారు. కానీ ఒరిజినల్ గొడవ వేరు. ఒరిజినల్ గొడవ ఏంటంటే భారతీయత, భారతదేశం, భారతీయులం, జాతీయ భాష, ఈ నాలుగు పదాల ముసుగులో దక్షిణ భారతదేశాన్ని నవిలి తినేయటానికి ఉత్తర భారతదేశం చేస్తున్నటువంటి ప్రయత్నం. దక్షిణ భారతదేశ ప్రజలకి దక్కాల్సిన వాటా ఏ విధంగానూ దక్కకుండా చేస్తున్నారు. వీరి సంపదను కూడా వారు వాళ్లే పీల్చుతున్నారు. ఒక రకంగా దక్షిణ భారతదేశాన్ని పీల్చి ఉత్తర భారతదేశం బతుకుతోంది. ఇది రియాలిటీ. వలసలు విపరీతంగా ఉన్నాయి. వలసల ప్రెజర్ వలన లోకల్గా రేట్లు పెరగట్లేదు, కూలీ ధరలు పెరగటం లేదు.
ఉమ్.
తక్కువ ధరకి కూలీలు దొరికేస్తున్నారు దొరికేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కూలీ కులాల వారికి పని దొరకటం లేదు. మీరు కూడా వలసలు వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వస్తారు వీళ్ళు? ఇది కండిషన్. ఇదొక గందరగోళం అయితే అన్ని వృత్తుల్లోకి, అన్ని ఏరియాల్లోకి ప్రవేశించారు. కాంట్రాక్టులు చేసుకునే వాళ్ళకి కాంట్రాక్టులు దొరకకుండా చేస్తున్నారు. సెంట్రల్ పూల్ నుంచి వచ్చే కాంట్రాక్టులు స్ట్రైట్గా సౌత్ ఇండియా వాళ్ళు చేస్తున్నటువంటి సందర్భాలు లేవు ఇప్పుడు. చాలా స్పష్టంగా ఏ కాంట్రాక్టర్నన్నా కదిలించండి, రహస్యంగా వాళ్ళు బూతులు మాట్లాడతారు. ఓపెన్గా మాట్లాడే ధైర్యాలు ఎవరికీ లేవు, ధైర్యాలు చంపేశారు. కాబట్టి ఇలా విపరీతమైన అన్ని సెక్షన్స్ మీద, అన్ని కులాల మీద దౌర్జన్యం జరుగుతోంది ఉత్తర భారతదేశం నుంచి. మా వ్యాపారపరమైనటువంటి దోపిడీ జరుగుతోంది ఇక్కడ. వ్యాపారపరమైన దోపిడీ అంటే ఏ సందులోకైనా వెళ్ళండి, ఆ సందులో ఉండేటువంటి దుకాణాలన్నీ మార్వాడీలవే అయి ఉంటాయి. మెజారిటీ ఎనభై ఐదు శాతం, తొంభై శాతం వాళ్ళవే. బంగారు వ్యాపారం టోటల్గా వాళ్ళదే. ఇక్కడ వ్యాపార కులంగా ఉన్నటువంటి వైశ్య కులాన్ని గుమస్తాలుగా మార్చి పడేశారు.
ఇది కండిషన్. ఇలా ఎవ్వరి వృత్తి వాళ్ళని చేసుకునేవట్ల అన్నీ బద్దలు కొట్టేశారు. అన్ని వ్యాపారాల్లోకి వాళ్ళే ఎంటర్ అయిపోయారు. ఇక్కడ స్థానికులు బతక స్థానికుల రోజువారీ జీవితాన్ని గందరగోళం చేశారు. ఇదంతా కూడా ఈ ముసుగులో జరుగుతోంది. భారతీయత, దేశభక్తి, భారతీయులం, జాతీయ భాష, ఈ ముసుగులో జరుగుతున్న దోపిడీ ఇది. ఆ దోపిడీకి మద్దతు ప్రకటిస్తున్నాడు పవన్ కళ్యాణ్ ప్రాంతీయ పార్టీ పెట్టి. ప్రాంతీయ పార్టీ అంటే ఏమిటి? ఆ ప్రాంతీయ ఏ ప్రాంతానికి చెందిన పార్టీయో అది, ఏ ప్రాంతానికైతే కన్ఫైన్ అయి ఉంటానని తను చెప్పాడు, ఆ ప్రాంత ప్రజల సర్వతోముఖాభివృద్ధికి సహకరిస్తూ వాళ్ళ సర్వతోముఖాభివృద్ధిని ఇబ్బంది పెడుతున్నటువంటి అన్ని శక్తుల మీద యుద్ధం చేయటం. అది మానేసి సరెండర్ అయిపోయి అమ్ముడుపోయి వాళ్ళు చెప్పిన మాటలు మాట్లాడుతూ చిలకలాగా తను ఎక్కడ ఏం పని చేస్తానని ప్రా ప్రామిస్ చేశాడో ఆ ప్రామిస్ని సర్వనాశనం చేసి తన్ని తాను జాతీయ పార్టీగా మార్చుకునేటువంటి ప్రయత్నాల్లో ఉన్నాడు ఆయన పవన్ కళ్యాణ్. అందుకని ఈ పెద్దమ్మ పిన్నమ్మ ఈ రిలేషన్స్ అక్కర్లేదు. మేము ఇక్కడ ఇప్పుడు పార్లమెంట్లో కూడా రిప్రజెంటేషన్ లేకుండా చేస్తున్నారు డీలిమిటేషన్ అనే పేరుతో. పార్లమెంట్ సంఖ్య పెంచుతున్నారు, సీట్ల సంఖ్య పెంచితే అంటే కొత్తగా కట్టిన పార్లమెంట్లో ఉన్న సీట్ల ప్రకారం స్థానాలు పెరుగుతాయి, పార్లమెంటు స్థానాలు పెరుగుతాయి. పెరిగిన స్థానాలు ఎక్కడొస్తాయి? జనాభా ప్రాతిపదికన అక్కడ వస్తాయి. వాళ్ళు బతుకుతోంది ఇక్కడే అయినప్పటికీ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర మహారాష్ట్రలో కొంత భాగంలోను కేరళలోను బతుకుతూ ఉన్నప్పటికీ వీళ్ళ ఆధార్ కార్డులు వీళ్ళ అడ్రస్లన్నీ అక్కడ ఉంటాయి. కాబట్టి అక్కడ పెరిగిపోయిన జనాభా ఆధారంగా అక్కడ జరుగుతుంది నియోజకవర్గాల పునర్విభజన. అక్కడ జరిగినప్పుడు అక్కడ స్థానాలు పెరుగుతాయి, అక్కడ స్థానాలు పెరుగుతాయి, వాళ్ళ భారం అంతా వీళ్ళు మోస్తూ ఉంటారు. రాజకీయ నిర్ణయాలు వీళ్ళ స్థానాలు అడ్డు పెట్టుకుని అక్కడ వాళ్ళకు అనుకూలంగా చేసుకుంటారు. ఇలా రాజకీయ పరంగానూ అణిచివేతే సౌత్కి, నార్త్ నుంచి రాజకీయ పరమైన అణిచివేత, ఆర్థిక పరమైన అణిచివేత, అన్ని విధాలా సర్వనాశనం చేస్తున్నారు. ఈ సర్వనాశనం నుంచి బయటపడాలంటే ప్రత్యేక దక్షిణ భారతం, అసలు భారతంతో సంబంధం లేదు, దక్షిణాది విడిపోవాల్సినటువంటి ఒక అనివార్యతను కల్పిస్తున్నారు. ఇదొకటే మందు. ఇలా ఆల్రెడీ ఒక ఆలోచన విధానం బయలుదేరింది జనాల్లో, నడుస్తోంది ఆ చర్చలు. మొన్న మెడ్రాస్లో జరిగిన చర్చ అదే, చెన్నైలో డిఎంకే ఆధ్వర్యంలో జరిగినటువంటి దక్షిణాది రాష్ట్రాల రాజకీయ నాయకుల సమావేశం పెట్టాడు కదా ఆయన స్టాలిన్, అక్కడ జరిగిన చర్చలు ఇవే. అక్కడికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీ ఒక్కడు కూడా వెళ్ళా. ఎందుకు వెళ్ళలేదు? వీళ్ళందరూ ఉత్తరాది పార్టీకి అమ్ముడు పోయారు కాబట్టి వెళ్ళా. జగన్మోహన్ రెడ్డి, అలాగే పవన్ కళ్యాణ్, చంద్రబాబు ముగ్గురు ముగ్గురు సోల్డ్ అవుట్.
ఎవరికి ఈ ప్రాంతపు ప్రజల సర్వతోముఖాభివృద్ధి గురించినటువంటి ఆకాంక్ష కూడా లేదు. పవన్ కళ్యాణ్కి లేదు, పవన్ ఆయన చంద్రబాబుకి అసలు లేదు, జగన్మోహన్ రెడ్డికి ఉందని భ్రమింపజేస్తాడు కానీ ఆయనకి కూడా లేదు. ఆయన అభివృద్ధి మాత్రమే ఆయనకు కావాలి, తన కుటుంబ అభివృద్ధి మాత్రమే చంద్రబాబుకు కావాలి, తన రాజకీయ ఎదుగుదల పవన్ కళ్యాణ్కి కావాలి. స్వార్థం తప్ప ఏమీ లేదు. అందుకనే ఈ ముగ్గురు వెళ్ళ ఎన్ని డ్రామాలు ఆడినా బీఆర్ఎస్ నుంచి ఒక రిప్రజెంటేషన్ ఉంది అక్కడ, తెలంగాణ నుంచి. సరే, కాంగ్రెస్ నుంచి ఎలాగో వెళ్ళారు, అందుకని తెలంగాణ నుంచి ముగ్గురు నలుగురు కనిపించారు కానీ అక్కడ ఏపీ నుంచి ఒక్క మొహం లేదు అక్కడ. పైగా వెళ్ళిపోయి మొన్న మొన్న అక్కడ జరిగినటువంటి మురుగన్ మీటింగ్లో వెళ్ళి జాతీయవాద రాజకీయాలు మాట్లాడి వచ్చాడు ఈయన పవన్ కళ్యాణ్. మరి అమ్ముడు పోయాడు అనక ఏమంటారు ఆయన్ని? సోల్డ్ అవుట్ అయిపోయాడు, అదే చెప్తున్నాడు ఆయన. ప్రకాష్ రాజ్ అన్న మాటలో తప్పేమీ లేదు, ఈ స్థాయిలో అమ్ముడు పోయావా అని. అంటే నర్మగర్భంగా మనం పెద్దమ్మకి ఇచ్చే స్థానాన్ని వారికి ఇచ్చి, ఎవరికి ఇవ్వాలి? హిందీకి మాత్రమే కాదు, హిందీ రాష్ట్రాలకు కాదు, హిందీ పేరుతో జరుగుతున్నటువంటి దోపిడీకి నాయకత్వం వహిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి జాతీయ పార్టీకి మోకరిల్లమని చెప్తున్నాడు ఆయన. ఆ స్థాయిలో నువ్వు అమ్ముడు పోయావా అన్నాడు ప్రకాష్ రాజ్. నిజమే అది, ఆయన అమ్ముడు పోబట్టే ఆ మాటలు మాట్లాడుతున్నాడు. అమ్ముడు పోని రోజుల్లో బాగానే మాట్లాడాడు ఆయన కూడా. అమ్ముడు పోని రోజుల్లో ఖుషీ లాంటి సినిమాల్లో ఆయన పాటలు, ఆయన విధానం, ఆయన జానీ సినిమాలో రామజన్మభూమి వివాదం మీద పెట్టినటువంటి మాస్టర్ జీ పాట అక్కడ వరకు బాగానే ఉన్నాడు ఆయన. ఎప్పుడైతే అమ్మకం జరిగిపోయిందో, కొనుగోలు జరిగిపోయిందో అక్కడి నుంచి ఆయన సినిమా మారింది. ఆ మారిన సినిమా గురించి ఆయన ఓపెన్గా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు ప్రకాష్ రాజ్, అది కరెక్ట్. అందుకని వీళ్ళని నమ్ముకుని ముందుకెళ్లాల్సిన అవసరం లేదు. వీళ్ళందరినీ పక్కన తగలేసి ప్రత్యేక దక్షిణ అనేటువంటి నినాదంతో, ప్రత్యేక దక్షిణాది అనే నినాదంతో దక్షిణాది రాష్ట్రాలన్నీ కలిపి ఉత్తరాది నుంచి ఎవరైనా ఇక్కడికి రావాలంటే వీసా ఉండాలి, పర్మిషన్ ఉండాలి, వర్క్ వర్క్ పర్మిట్ ఉండాలి, ఇన్ని నిబంధనలు పెట్టి వీళ్ళని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అమెరికాలో జరుగుతున్నది ఏంటి? అమెరికాలో కానీ చాలా దేశాల్లో జరుగుతుంది ఏంటి? మీరు ఇక్కడి నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చేస్తున్నారు, మా ఉపాధి అవకాశాలు కొట్టేస్తున్నారని చంపేస్తున్నారుగా, అక్కడ హత్యలు జరుగుతున్నాయిగా. ఇక్కడ ఇంకా హత్యలు జరగట్లేదు. జరిగే పరిస్థితి తెచ్చుకోకుండా ముందే ఇక్కడ నుంచి ఇక్కడ వర్క్ ప్రెజర్ తగ్గించగలిగితే, ఇక్కడ కూలీ వ్యవస్థ మీద కాదు అన్ని కులాల మీద ఉన్నటువంటి ఉత్తరాది పెత్తనం, ఆ పెత్తనానికి సఫకేట్ అయ్యి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు హత్యలు చేయాలి అనుకుంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. అమెరికాలో ఉన్న పరిస్థితి ఇక్కడ వస్తుంది. కాబట్టి అమెరికాలో ఎలా హత్యలు చేస్తున్నారు అని మాట్లాడుకుంటున్నామో ఇక్కడ అలాగే ఉత్తరాది వాళ్ళు మాట్లాడుకుంటారు, సౌత్కి వెళ్తే చంపేస్తారు అని. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా దక్షిణ భారతదేశం విడిపోవటం అనేది దీనికి మార్గం, అంతకు మించి వేరే మార్గం లేదు. ఈ రాజకీయ నాయకులు అందరూ కూడా అమ్ముడుపోయి వాళ్ళు ఏం మాట్లాడి ఏం మాట్లాడమంటే అది మాట్లాడుతున్నారు. స్క్రిప్ట్ ఢిల్లీ నుంచి వస్తుంది, వీళ్ళు అనువాదం చేసుకుని వాళ్ళ పద్ధతిలో ఇక్కడ డెలివరీ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారి ఉపన్యాసాలన్నిటికీ స్క్రిప్ట్ అక్కడి నుంచే వస్తుంది, వారు ఇక్కడ లోకల్ లాంగ్వేజ్లో దాన్ని డెలివరీ చేస్తాడు అంతవరకు. కాబట్టి ప్రకాష్ రాజ్ అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ అమ్ముడుపోయాడు. అమ్ముడుపోయావా అని ఆశ్చర్యపోతున్నాడు ఆయన. ఆశ్చర్యం కాదు, అది నిర్ధారణ జరిగి చాలా కాలం అయింది. రెండు వేల పద్నాలుగులోనే ఆయన సోల్డ్ అవుట్. ఆయన అమ్మకం జరిగి పదేళ్ల తర్వాత ఈయన ఆశ్చర్యపోతున్నాడు. ఇది దౌర్భాగ్యం.
Okay sir, thank you so much sir.
Thank you.